హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇకపోతే ఇప్పుడు మనం 24-60 పడమర ఫేసు ఇంటికి ప్లాన్ చేద్దాం. డబల్ బెడ్రూము, కిచెను, హాలు, పూజ రూము, రెండు బాత్రూమ్లు, రెండు బెడ్రూమ్లకు అటాచ్డ్, కామన్ టాయిలెటు. అట్లనే వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అందరికీ చేరుతుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే నేను చేసే వీడియో మీకు రాదు. ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండు, ఆల్రెడీ నేను వీడియో చేసి పోస్ట్ చేసిన, ఆ మిత్రుడు కామెంట్ పెట్టిండు నాకు 27-50 ఏమన్నా కానీ సైజు ఇవ్వండి అని చెప్పిన. ఆయన సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే ఆ వీడియో డైరెక్ట్ ఆయనకి పోతుండే. చేయలేదు కాబట్టి మళ్ళీ అలా కామెంట్లో పెట్టాల్సి వచ్చింది అతనికి. Okay, thank you. ఇప్పుడు పోతే 24 ఫీట్లు వెడల్పు, 60 ఫీట్లు పొడవు, పడమర ఫేస్ అండి ఇది. మనకు ఎప్పుడు కూడా ఇల్లు అనేది అది పొడవు వెడల్పు ఎంత అనేది కాదు, ఈ విధంగా మనకు స్క్వేర్లో రావాలండి ఇల్లు. ఈ విధంగా మనకు ఇల్లు అనేది స్క్వేర్లో తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే తెలియక ఇట్లా మనం తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ పార్కింగ్ ఎక్కువ కావాలని స్థలం తక్కువ ఉన్న వాళ్ళు ఇక్కడ దీన్ని కట్ చేసేసి డోర్ వెనక పెడతారు. అలా ఎప్పుడు కూడా పెట్టద్దు. నాలుగు మూలలు సమానంగా ఉండాలి మనం ఇంటికి. ఓకే, ఇది వచ్చేసి ఫస్ట్ మనకు మెయిన్ డోర్ ఇక్కడ వస్తుంది. మెయిన్ డోర్ ఎప్పుడు కూడా మనం స్క్వేర్లోనే పెట్టుకోవాలి. దీన్ని ఆర్సీ లాగా ఇలా రకరకాల విధాలుగా డిజైన్ లాగా పెట్టొద్దండి. నాలుగు మూలలు సమానంగా 3 ఫీట్లు వెడల్పుతోటి 2 రెక్కలు ఫ్రేమ్ పెట్టుకొని 2 రెక్కలు పెట్టుకోండి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే ఈ విధంగా పెడతారు, 6x6 door పెట్టేసి ఇట్లా తీసుకుంటారు. కానీ ఇది కరెక్ట్ కాదు, వాస్తుకు కూడా మంచిది కాదు, మనకు సెక్యూరిటీ కూడా కాదు. ఎందుకంటే సైడ్ అద్దం పగలగొట్టి డోర్ కూడా తీస్తారు. ఓకే, ఇక్కడ విండో తీసుకోండి. ఇది సిట్అవుట్ రూమ్ వచ్చేసి మనకు వెడల్పు 6.5 ఫీట్లు వస్తుంది. ఈ పొడవులో వచ్చేసి 14 ఫీట్లు వస్తుంది. ఇకపోతే ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు పడమటి ఫేస్ కాబట్టి ఉత్తరము దక్షిణము, ఉత్తర దక్షిణము, వెయిటింగ్ కూడా 6.5. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 11 ఫీట్లు, తూర్పు పడమట 14 ఫీట్లు. అయితే మనం ఈ బెడ్రూమ్కి ఇక్కడ డోర్ వస్తుందండి ఈశాన్యంలో. పోతే మనం ఇది 4x6 attached bathroom toilet ఇది అటాచ్డ్ తీసుకుంటాం. అప్పుడు మనకు 11 10 బెడ్రూమ్ ఉంటుందండి, సరిపోతుంది, చాలా ఎన్ఎఫ్ అవుద్ది. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఇది రెండవ బెడ్రూమ్. రెండవ బెడ్రూమ్కి మీకు ఒక రెండు విధాలు ఆప్షన్ చెప్తాను నేను. ఎట్లా అంటే ఇది వచ్చేసి మనకు 7.5 ఫీట్లు వెడల్పు వస్తుందండి. ఎందుకంటే పడమట ఫేస్ కాబట్టి కొద్దిగా టైట్ వస్తుంది. ప్లీజ్ నన్ను ఏమనొద్దు. మీకు 100% వాస్తు కంటే ఇట్లా వస్తుంది. వాస్తు మాకు కొద్దిగా తక్కువైనా చిన్నపిల్లలు ఉన్నారు, ఈ రూమ్లో అంటే మన సంసారపరమైన ఏదైనా చేయకుండా ఉంటే ఈశాన్యంలో కూడా బెడ్రూమ్ తీసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే అక్కడ ఏంటంటే పవిత్రమైన స్థలం కాబట్టి ఎప్పుడైనా తెలుసు తెలియక తప్పు చేస్తాం కాబట్టి అక్కడ పెట్టుకోకపోవడమే మంచిది. 7.5 ఫీట్లు అంటే 4 ఫీట్లు బెడ్ వస్తుంది, ఇంకా 3.5 ఫీట్లు ఉంటుంది, సరిపోతుంది నడవడానికి. 3.5 ఫీట్లు చాలా బాగా అవుతుంది. ఇటు సైడ్ ఈ గోడకి బెడ్ తగలకుండా ఒక 6 ఇంచులు మనం వదిలిపెట్టినా 3 ఫీట్లు ఓపెన్ ఉంటుంది. కాబట్టి ఈ టాయిలెట్ వచ్చేసి 4 ఫీట్లు వెడల్పు, 5 ఫీట్లు పొడవు తీసుకోండి. అయితే ఈ బెడ్రూమ్కి 100% వాస్తు ప్రకారం అంటే డోరు ఇక్కడ ఈశాన్య భాగంలోనే పెట్టుకోవాలి. అయితే మీకేమవుతుందంటే ఇక్కడ 5 ఫీట్లు, ఈ 2.5 ఇక్కడ ఏమవుతుందంటే మీరు 3 ఫీట్లు ఫ్రేమ్ పెట్టుకుంటే కలవదండి. ఇక్కడ 2.5 ఫీట్లు ఫ్రేమ్ పెట్టుకొని మీరు 2.25 లేకపోతే 2.5 ఫీటు ప్లస్ డోర్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ 3 ఫీట్లు, అన్ని 3 ఫీట్లు పెట్టుకోండి. నేను కేవలం చెప్పేది ఈ బెడ్రూమ్ వరకు. లేదు మాకు డోర్ ఇబ్బంది అవుతుందని చెప్పి అనుకుంటే ఇక్కడ కూడా డోర్ పెట్టుకోండి. కానీ ఇది 80% వాస్తుకే వస్తుంది. 100% వాస్తు అంటే ఇక్కడ రావాలి.
నెక్స్ట్ వచ్చేసి కిచెన్. కిచెన్ వచ్చేసి మనకు ఇలా ఉత్తర దక్షిణం 7.5 ఫీట్లు వస్తుంది, తూర్పు పడమరకి 9 ఫీట్లు వస్తుంది. చాలా పెద్దగా వస్తుంది. ఇటు ఒక 22 ఇంచుల ప్లాట్ఫామ్. మీకు కిచెన్ పెద్దగా కావాలి, మా దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, కబోర్డ్ చేయించుకుంటామంటే ఇదంతా టోటల్ ఏమైనా కానీ కిచెన్ ప్లాట్ఫామ్ లాగా తీసుకోండి. ప్లాట్ఫామ్ కూడా కొంతమంది తెలియక ఏం చేస్తుంటారంటే పాపం ఆడవారిని ఇబ్బంది పెట్టే విధంగా ఆ మేస్త్రులు కూడా ఆ మార్బుల్ వర్క్ చేసేటోళ్ళు హైట్ ఇస్తారు. హైట్ ఇచ్చే వరకు అది చెయ్యి మనం ఇట్లా చెయ్యి కిందికి పోయి వంట చేసుకుంటే ఏం కాదు, మీదికి వచ్చే విధంగా కడతారు. కట్టినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు కరెక్ట్ కొలత ప్రకారం కింది నుంచి మీ ప్లాట్ఫామ్ ఏమన్నా కానీ ఒక 2 ఫీట్లు కింది నుంచి ఒక 2 ఫీట్లు 22 ఇంచులు అట్లా 2 ఫీట్లు, 2 ఫీట్లు కూడా రావద్దు, 22 ఇంచులు. మన గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, సిలిండర్ కంటే ఒక 2 ఇంచులు 3 ఇంచులు సిలిండర్ని హైట్ని బట్టి మీరు తీసుకోండి, బాగుంటుంది. ఓకే, అయితే ఇంకొకటి మీకు ఇక్కడ ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకునేటప్పుడే ఈ ప్లాట్ఫామ్ సైజ్ చూసుకొని, సరే మేస్త్రిలో ఒక 3-4 ఇంచులు అటు ఇటు చేసిన ఈ గోడలో నుంచి తూర్పు సైడ్ గోడ ఉంటుంది కదా, ఈ గోడలో నుంచి మన ఏకించ్ పైపులు అంటే 1 ఇంచ్ పైపు కానీ లేకపోతే 1.5 ఇంచ్ పైపులు కానీ ఒక 2 ఫీట్లకి 2.5 ఫీట్కి ఇట్లా ఒక 2-3 పైపులు పెట్టుకోండి. పెట్టుకుంటే మనం ఏంటంటే ఇటు కాబట్టి మనకి పడమటి ఫేస్కి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి ఇటు సైడు మనం గ్యాస్ సిలిండర్ కూడా లోపల పెట్టుకునే అవసరం లేదు, మనకి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఎప్పుడైనా గ్యాస్కి కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు, బయట సైడ్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు సిలిండర్ మనం. పోతే సిట్అవుట్ వచ్చేసి 6.5 14 వస్తుంది కదండి. ఇలా మనం ఒక టేబుల్ వేసుకోవచ్చు, ఒక 4 ఫీట్ల మందం. మనం ఇక్కడ కూర్చొని ఇక్కడ సెల్ఫ్లు చేసుకోవచ్చు. సెల్ఫ్లు చేసుకొని ఇట్లా కూర్చుంటారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇక్కడ మాట్లాడి వెళ్ళిపోతారు. సిట్అవుట్కి ఇట్లా కూర్చుంటే ఇక్కడ చైర్ వేసుకొని ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా డోర్ పెట్టుకోండి, లేదు ఆర్సీ పెట్టుకుంటామని చెప్పి అంటే ఆర్సీ కూడా పెట్టుకోవచ్చు, ఆర్సీ పెట్టి కటన్ వేసుకోవచ్చు, లేకపోతే డోర్ అయినా పెట్టుకోండి. ఇక పోతే కిచెన్ గురించి చెప్పాను కదండి. ఈ విధంగా తీసుకోండి. ఈ ప్లాట్ఫామ్ నుంచి మళ్ళీ ఒక 2 ఫీట్ ప్లాట్ఫామ్ ఇట్లా రౌండ్ తీసుకుంటే సూపర్ డిజైన్, సూపర్ లుక్ ఉంటుంది మన కిచెన్కి. పోతే మీరు దీని కింద మొత్తం సెల్ఫ్లు వచ్చేస్తాయి, కబోర్డ్ చేయించుకోవచ్చు, లేకపోతే సెల్ఫ్లు తీసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే తప్పు, ఈ కిచెన్లో ఇక్కడ ప్లాట్ఫామ్ కింద బండ వస్తుంది కానీ ప్లాట్ఫామ్ కింద టైల్స్ వేసుకుంటాం కదా, ఈ ఫ్లోరింగ్కి ఈ ఫ్లోరింగ్కి లేపుతారండి, హైట్ లేపుతారు. అది లేపొద్దు ఎప్పుడు కూడా. ఈ తూర్పు భాగంలో ఉండేది సేమ్ ఇక్కడ ఫ్లోరింగ్ ఏదైతే ఉందో దాని లెవెల్లో చేసుకోవాలి. మనకి ఇక్కడ సింక్ వస్తుంది కదా, ఈ వాటర్ ఇదంతా సేమ్ ఈ ఫ్లోరింగ్ లెవెల్లో ఉండాలి. ఇటు సైడు ఇటు సైడ్ వస్తుంది కదా, దీన్ని లేపుకోండి మీరు ఒక 2 ఇంచులు లేపుకోండి. 2 ఇంచులు లేపుకున్నా ప్రాబ్లం లేదు, ఇటు సైడు ఇటు సైడు. కానీ తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే ఇది హైట్ లేపుతారు.
నేను దీని గురించి ఒక వీడియో చేస్తానండి, అది లెంత్ ఎక్కువ ఉంటుంది. అది అందరూ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ఆ వీడియో వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఆ వీడియో నేను పెట్టినప్పుడు డైరెక్ట్ ఆటోమేటిక్గా అందరికి వచ్చేస్తుంటుంది. తర్వాత పోతే మనకు 14 9 23 ఉత్తర దక్షిణం 10 ఫీట్లు ఉంటుంది హాలు, తూర్పు పడమరకు వచ్చేసి 23 ఫీట్లు ఉంటుంది. అయితే మీరు ఈ కిచెన్ ఒక ఫీట్ మందం గ్యాప్ వదిలేసి సందు ఇక్కడ పూజ రూమ్ తీసుకోండి. 3 ఫీట్ల వెడల్పుతోటి ఒక 4 ఫీట్లు 5 ఫీట్లు, 4 ఫీట్లు తీసుకున్నా ఏం కాదు, 5 ఫీట్లు తీసుకున్నా ఏం కాదు, స్థలం బాగానే ఉంది కాబట్టి. నెక్స్ట్ పోతే మీరు ఇక్కడ హాల్లో డోర్ ఏదైతే ఉందో, ఈ కిచెన్ ఉంది కదా, ఈ పూజ రూమ్ ఉంది కదా, ఈ పూజ రూమ్ది మీరు 4 ఫీట్లు తీసుకోవాలనుకుంటున్నారా లేకపోతే 5 ఫీట్ల అనేది పోనిచ్చి ఈ గోడ అనేది ఈ డోర్లోకి రాకుండా ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. ఇది మన ఈ వరసందులోకి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి ఈశాన్యంలో. ఈ డోర్లు నేను ఏదైతే చెప్తున్నా 1 2 3 ఈ డోర్లు వస్తున్నాయి కదా, ఇవి 3 డోర్లు సమానం ఉండాలి, మీ కొలతలు ఎలా కూడా తగ్గొద్దు. లేదు ఇక్కడ మీరు ఆర్సీ పెట్టుకుంటామని చెప్పానంటే కూడా ఇక్కడ మనం ఏదైతే ఒక 6 ఇంచులు దిమ్మించుకుంటామో ఈ పిల్లర్ నుంచి ఇక్కడ కూడా అంతే రావాలి. కాబట్టి ఇక్కడ డోర్ పెట్టుకోవడం చాలా మంచిది, సెక్యూరిటీ. ఈ డోర్ కూడా సేమ్ అట్లనే రావాలండి. Master bedroom attached, children bedroom attached, kitchen. లేకపోతే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు తూర్పు సైడ్ ఒక 6 ఫీట్లు ఓపెన్ తీసుకుందామండి. ఓపెన్ తీసుకొని ఈ గోడ టచ్ కాకుండా ఈ గోడ టచ్ కాకుండా లోపల లోపల 3.5 ఫీట్ తోటి ఈ మన ఇంటి గోడకు సమానంగా తీసుకోవాలి, ఇటు బయటకు జరగద్దు. ఒక 3.5 ఇంటూ 5.5 ఒక టాయిలెట్ తీసుకోండి. ఇక్కడ కామన్, ఎవరైనా బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా ఇక్కడ సిటీలో మాట్లాడి సరే వాళ్ళు టాయిలెట్కి దేనికైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వెళ్ళేసి సందులో నుంచి వెళ్ళి ఈ బాత్రూమ్ యూజ్ చేసుకుంటారు ఎవరైనా గెస్ట్లు ఉన్నా కూడా. ఓకే, ఇక్కడనే ఈ టాయిలెట్ కిందనే మీరు సెప్టిక్ ట్యాంక్, ఈ గోడ తగలకుండా ఈ గోడ తగలకుండా 6 ఫీట్లు ఉంది కదా, ఒక 4 ఫీట్లు 6 ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ కట్టుకోండి. ఇక్కడ ఈ డోర్ బోను, ఈ డోర్ వదిలిపెట్టేసి ఇక్కడ కూడా వాటర్ సంపు కట్టుకోండి. పోతే మీరు జాగ్రత్తగా కొలత తీసుకొని ఇక్కడ 2.5 ఫీట్లు సందు వరసందు వస్తుంది. ఇటు మన దక్షిణం గోడకు వచ్చేసి ఫీటున్నర వరసందు వస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా మీరు బోరు వేసుకుంటే ఇక్కడ మధ్యలో వేసుకోవచ్చు. ఈ 2.5 ఫీట్లు ఈ గోడకి ఈ గోడకు వదిలేస్తే కేసింగ్ వచ్చేసి మనకు 9 ఇంచులు ఫీట్ ఉంటుందండి. ఇటు ఒక 9 ఇంచులు 9 ఇంచులు వదిలేసి మధ్యలో వేసుకోవచ్చు. లేదు ఇదంతా తలకాయ నొప్పి ఎందుకని చెప్పి అనుకుంటే 2.5 ప్లస్ ఒక ఫీటు 3.5 ఒక 3 ఫీట్లు 6.5 6.5 బోను ఇక్కడ బోర్ వేసుకోండి. ఇక్కడ బోర్ వేసుకొని ఈ బోర్ పక్కనే సంపు కట్టుకోండి. సంపు పక్కన ఆగ్నేయంలో ఈ ఈశాన్యం వస్తుంది. ఇది ఆగ్నేయంలో ఏమన్నా కానీ సెప్టిక్ ట్యాంక్ కట్టుకోండి.
ఓకే, మీకు ఇవన్నీ నేను కొలతలు చెప్పేసినా కదండి. మీకు ఈ కొలతలు కూడా లోపల లోపల కొలతలే. ఇక్కడ మనకు వచ్చేసి 24 ఫీట్లు మన ప్లాట్ వెడల్పు, 2.5 ఫీటు ఈ సంధి, ఉత్తరం సంధి, దక్షిణ సైడ్ ఉన్న సంధి ఫీటున్నర, 4 ఫీట్లు పోతే మనకు 20 ఫీట్లు ఉంటుంది. ఇంకా 20 ఫీట్లు ఉంటే ఈ గోడ, ఈ గోడ, ఈ గోడ 4 మూల 12 ఒక ఫీటు, ఈ గోడ, ఈ గోడ ఫీటున్నర, 2.5 ఫీట్లు పోతుందండి. 2.5 ఫీట్లు పోతే మీకు లోపల లోపల 17.5 ఫీటు ఇల్లు వస్తుంది వెడల్పులో. అయితే మనం చూడండి, 10 ఫీట్లు హాల్ ఇస్తున్నాం, 7.5 ఫీట్లు సరిపోయింది కదా, 17.5 ఫీటు. నేను చెప్పే మెజర్మెంట్లు మొత్తం లోపల లోపలే అండి. ఆ తర్వాత నెక్స్ట్ పోతే ఇటు 60 ఫీట్లు తీసుకున్నాం మనం. 60 ఫీట్లు తీసుకుంటే ఇక్కడ తూర్పు సైడ్ వరుసకి 6 ఫీట్లు, కిచెన్ వచ్చేసి 9 ఫీట్లు, ఈ బెడ్రూమ్ వచ్చేసి 14 ఫీట్లు, ఈ బెడ్రూమ్ వచ్చేసి 14 ఫీట్లు. 9 6 15, 15 14 29, 29 14 33 43, 43 ఫీట్లు మనకి ఇక్కడ వరకు వస్తుందండి. పోతే నెక్స్ట్ ఈ గోడ, ఈ గోడ మన ఏది ఈ కాంపౌండ్ వాల్ గోడ, రోడ్ సైడ్ గోడ అండి. ఇది పడమట రోడ్డు. 28 43 ఫీట్లు, 43 ఫీట్లు వస్తే ఒకటి, సరే మీరు ఈ గోడ కూడా తీసుకుందాం. 2 3 4, 4 అంటే 4 4 16 ఇంచులు, ప్లాస్టింగ్ అవి అంటే 18 ఇంచులు వేసుకోండి, ఒక ఫీటున్నర. ఈ గోడ, ఈ గోడ పెద్ద గోడలు ఒక ఫీటున్నర, అప్పటికి ఫీటున్నర. ఈ 4 గోడలు ఒక ఫీటున్నర, 3 ఫీట్లు, 46 ఫీట్లు వస్తుందండి. ఇంకా మనకు పోతే 60లో 46 పోతే 14 ఫీట్లు ఉంటుందండి. సో అయిపోయింది కదా. ఇక పోతే నెక్స్ట్ మెట్లు, మనకు ఇక్కడ 14 ఫీట్లు తూర్పు పడమరలో పార్కింగ్ వస్తుంది. లేదు మాకు పార్కింగ్ ఎక్కువ కావాలనుకుంటే ఈ బెడ్రూమ్ 13 ఫీట్లు చేసుకోండి, కిచెన్ 8 ఫీట్లు చేసుకోండి, అప్పుడు 16 వస్తుంది మీకు. నేను ఏంటంటే గర్భగుడి అనేది ఇల్లు అనేది మనకు కొద్దిగా పెద్దగా రావాలని ఇప్పుడు ఎక్కడ చూసినా రోడ్లు పెద్దగా ఉంటాయి. రోడ్లు కొద్దిగా చిన్నగా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు కారు కొనుక్కుంటే ఏమైనా డిస్టర్బ్ అవుతుంది అనుకుంటే లోపల పెట్టుకోవడానికి మీరు ఈ కిచెన్ ఒకటి 8 ఫీట్లు చేసుకోండి, బెడ్రూమ్ 13 చేసుకోండి. అప్పుడు హాల్ వచ్చేసి 21 వస్తుంది, పార్కింగ్ వచ్చేసి మీకు 16 ఫీట్లు వస్తుంది. కారు మంచిగా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అయితే మెట్లు వచ్చేసి మనకు 14 ఫీట్లు ఉంటుంది కదండి. ఇటు పడమట గోడకి పడమట కాంపౌండ్ వాళ్ళకి ఒక 2 ఫీట్లు ఓపెన్ ఇడిచి పెట్టుకోండి, 12 ఫీట్లు ఉంటుంది.
మెట్లు తూర్పు పడమరకి మెట్లు తీసుకోండి, 3 ఫీట్లు 3 ఫీట్లు వెడల్పుతోటి. అప్పుడు మనకు మెట్లు చాలా చాలా అంటే చాలా మంచిగా వస్తాయి, తీసుకోండి. లేదు మాకు ఇట్లా తూర్పు పడమటకు వద్దండి, మేము ఉత్తర దక్షిణ తీసుకుంటామంటే ఉత్తర దక్షిణ కూడా ఎట్లా తీసుకోవాలంటే మీరు ఇదే 2 ఫీట్లు లేదా 2.5 ఫీట్లు పడమటి గోడకు వదిలిపెట్టుకొని ఇట్లా ఇక్కడి నుంచి ఒక 6 ఫీట్లు ఇట్లా తీసుకోండి. ఏది మన ఉత్తరం నుంచి దక్షిణానికి 6 ఫీట్లు తీసుకుంటే ఈ 3 ఫీట్లు కదండి, అప్పుడు మీకు ఇంకో 12 ఫీట్లు కదా, ఈ 3 పోతే ఇంకొక 6 ఫీట్లు, ఇట్లా ఈ స్ట్రేట్లో 6 ఫీట్లు తీసుకోండి. 6 3 9, ఇంకో 3 ఫీట్లు ఉంటుంది. ఈ 3 ఫీట్లు ఇటు మీదికి పోతాయి. అప్పుడు మెట్లు ఏమవుతుందంటే మీకు 6 ఫీట్లో వస్తుంది. ఇక్కడికి ఎటు తిప్పి 6 ఫీట్లో వస్తుందండి. అయితే మీకు ఇక్కడ టాయిలెట్ బీలెట్ ఏం పెట్టొద్దండి, బాగా గుర్తుపెట్టుకోండి. బాత్రూమ్ అట్లాంటిది ఏది పెట్టొద్దు, పవిత్రమైన స్థలం ఇది, చాలా జాగ్రత్త. పోతే అప్పుడు మనకు 6 పోతే మన ఇల్లు వచ్చేసి 17.5, ఈ పిల్లర్లు 4 20 ఫీట్లు ఉంటుంది, ఒక ఫీటున్నర పోయినా 18 ఫీట్లు ఉంటుంది. మనకు 14 ఇంటూ 12 ఫీట్లు పార్కింగ్ వస్తుందండి. ఈ సందులోకి మెయిన్ గేటు, సారీ చిన్న గేట్ ఒకటి 2.5 ఫీట్లు పెట్టుకోండి, మనం నడవడానికి బాగుంటుంది. మెయిన్ గేట్ వచ్చేసి 8 ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి. ఓకే, thank you అండి. వీడియో అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోలు వస్తాయి. వీడియో లెంత్ అవుతుందండి, ప్రాబ్లం అవుతుందండి. Okay, thank you.